గిద్దలూరులో ఇటీవల బాలుడిని ఒంటరి చేసిన తల్లిదండ్రులను వీలైనంత త్వరగా గుర్తించి వారికి అప్పగించడమో లేదా ప్రభుత్వం వారు సంరక్షణ తీసుకోవడమో జరగాలని రాష్ట్ర బీసీ ప్రధాన కార్యదర్శి జాడి శ్వేత పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలో ఇటీవల అనాథ అయిన ఒక చిన్నారిని స్థానిక నాయకులు, కార్యకర్తలు కలిసి పరామర్శించారు. బాలుడిని ఒంటరి చేసిన తల్లిదండ్రులను త్వరలోనే గుర్తించి వారికి అప్పగించడం లేదా ప్రభుత్వం సంరక్షణ తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. బాలుడికి అవసరమైన వైద్య సహాయం అందించిన little star hospital doctor Sai Shishir మరియు సిబ్బందిని అభినందించారు. సమాజంలోని ప్రతి పిల్లవాడు మన భవిష్యత్తు, వారిని ఆదుకోవడం మనందరి బాధ్యత అని వారు పేర్కొన్నారు. అలాగే ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న పిల్లలను ప్రోత్సహించేందుకు ప్రతి ఒక్కరూ చేయూతనివ్వాలని పిలుపునిచ్చారు. విద్యా, స్ఫూర్తి, ధైర్యం అనే మూడు మూలాధారాలు ఒక చిన్నారి జీవితాన్ని వెలిగించగలవని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు బీసీ కార్యకర్తలు పాల్గొని బాలుడికి అవసరమైన సదుపాయాలను సమకూర్చారు.
శ్వేత ప్రియదర్శిని అసోసియేషన్ కి, బీసీ విమెన్ వెల్ఫేర్ అసోసియేషన్ కి స్టేట్ జనరల్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను. నిన్న గిద్దలూరులో జరిగిన సంఘటన గురించి తెలుసుకొని మేము లిటిల్ స్టార్స్ హాస్పిటల్ ని సందర్శించాము. ఇక్కడ వచ్చిన తర్వాత లిటిల్ స్టార్స్ యాజమాన్యాన్ని మేము విచారించినప్పుడు బేబీ యొక్క బేబీ బాయ్ యొక్క హెల్త్ అనేది బాగా ఉంది, బేబీ బాయ్ రెస్పాండ్ అవుతున్నాడు, అబ్బాయికి కావాల్సిన జనరల్ టెస్ట్లన్నీ జరిపించాము అని వాళ్ళు తెలియజేశారు. దీంట్లో బేబీ బాయ్ అనేది ఫీడింగ్, బాబుకు ఫీడింగ్ కూడా బాగా జరుగుతుంది అని హాస్పిటల్ వాళ్ళు మనకు సమాచారం ఇచ్చారు. బే బాయ్కి తరపున మేము బాయ్కి కావాల్సిన బెడ్ కానివ్వండి, ఫీడింగ్ ఫెసిలిటీస్ కానివ్వండి, మాకు అయినంత వరకు మేము ప్రొవైడ్ చేశాము. మనము అనేది ఆశించకుండా వాళ్ళు కూడా ముందుకు వచ్చి చేస్తున్నందుకు హాస్పిటల్ యాజమాన్యాన్ని మేము అభినందనాము. ఐసిడిఎస్ వాళ్ళు వీలైనంత వారు వీలైనంత త్వరగా పోలీస్ వారి సహాయం తీసుకొని చొరవలు చేసుకు ముందుకు చొరవ చేసుకొని బేబీ బాయ్ ని త్వరగా వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి చేర్చవలసిందిగా బీసీ సంఘం తరపున కోరుతున్నాము. నిన్న జరిగిన సంఘటన హృదయం విదారకమైన సంఘటన. దీనిని మళ్ళీ జరగకుండా మన సొసైటీలో కాపాడుకోవడనే బాధ్యత మినిమంగా యువతులందరికీ ఉంది. కావలసిన మహిళలు మనం మేల్కొని మనకు జరుగుతున్న అన్యాయాన్ని మనం ఎదిరించాల్సిన టైంలో ఎదిరించకపోతే ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరుగుతాయని తెలుస్తుంది. కాబట్టి దీనికి కావాల్సిన చర్యలు ముందుగానే తీసుకుంటే ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా, అందులో విమెన్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మేము ఎంతవరకు చే అంత హెల్ప్ చేస్తాము, సపోర్ట్ చేస్తాము అనేది ఇక్కడ ఉన్న మహిళలందరికీ తెలియజేస్తున్నాము.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ సాయి శిశిర్, చిన్నపిల్లల డాక్టర్ని, Little Stars Newborn and Children's Hospital. నిన్న మార్నింగ్ అంటే మంగళవారం నిన్న పొద్దున మా దగ్గరికి ఒక Unexpected delivery baby అనేది వచ్చింది, రావడం జరిగింది. బేబీ వచ్చేసి మేల్ చైల్డ్, వెయిట్ వచ్చేసి two point six kgs. So ఇనీషియల్గా బేబీకి రిససిటేషన్ చేయడం జరిగింది. తర్వాత B C G vaccinations, vitamin K injections ఇవ్వడం జరిగింది. తర్వాత బేబీ సకింగ్ ఇవన్నీ బాగుండడంతో ఫీడింగ్ అనేది స్టార్ట్ చేశాము. మదర్ ఫీడ్ లేకపోవడం వల్ల ఫార్ములా ఫీడ్ ఇవ్వగలుగుతున్నాము. ప్రస్తుతానికి ఫీడ్స్ అయితే బాగానే తీసుకుంటుంది. హిమోగ్లోబిన్, బ్లడ్ గ్రూప్ అన్నీ చేపించాము. హిమోగ్లోబిన్ కూడా బాగానే ఉంది. బ్లడ్ గ్రూప్ వచ్చేసి ఓ పాజిటివ్ ఉంది. సో ప్రస్తుతానికైతే ఫీడ్స్ అన్నీ బాగానే తీసుకుంటుంది. బేబీ కండిషన్ అయితే ఆక్సిజన్ సాచురేషన్స్ అన్నీ మెయింటైన్ అవుతున్నాయి, స్టేబుల్గానే ఉంది బేబీ. సో బేబీ కండిషన్ స్టేబుల్గా ఉంది, ఫీడ్స్ అన్ని తీసుకుంటుంది. నెక్స్ట్ బేబీకి వచ్చేసి ఎటువంటి ఛార్జెస్ అయితే ఏం లేదు, ఎందుకంటే baby mother unknown mother. So government as a social సర్వీస్గా మనం గవర్నమెంట్కి ఒక మానవతా దృక్పథంతో మనం ప్రస్తుతానికి బేబీ ఉన్నంత వరకు అయితే ఖర్చు అంతా హాస్పిటల్ యాజమాన్యమే భరిస్తుంది.